Welcome to Easy Cooking. మీ ఉమా సుందర్ అండి. హాయ్ అండి, అందరు బాగుండారా? నేను కూడా బాగున్నానండి. ఈ ఈజీ కుకింగ్ ఛానల్లో నేను వంటలు చేసి చూపిస్తూ ఉంటానండి. చూసిన వాళ్ళందరూ లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేయాలండి. నేను పెట్టే వీడియోలన్నీ రావాలంటే బెల్ బటన్ నొక్కినారంటే నేను పెట్టే వీడియోలన్నీ వస్తాయండి. Thank you.
Welcome to Easy Cooking. మీ ఉమా సుందర్ అండి. హాయ్ అండి, అందరు బాగుండారా? నేను కూడా బాగుండానండి. ఇప్పుడు ఒక చారు చేస్తామని చేస్తూ ఉన్నానండి. చూడండి, చారుకు కావాల్సినది పదార్థాలన్నీ. కందిపప్పు ఉడికించి పెట్టుకున్నానండి ముందుగానే. చారు అంటే ఉసిరికాయలు చారు అండి. దో మూడు ఉసిరికాయలు, ఒక టమాటా, కొద్దిగా ఒక రెండు పాయలు చింతపండు అండి. దానికి కావాల్సింది ఉసిరికాయల చారు ఇది. చూడండి, ఇది క శనగపప్పు ఒక రెండు స్పూన్లు, కందిపప్పు రెండు స్పూన్లు, ధనియాలు రెండు స్పూన్లు, ఇంగువ, పసుపు అండి. ఇది మెంతి పొడి, బెల్లం ఒక కొద్దిగా బెల్లం, జీలకర్ర రెండు రెండు స్పూన్లు. ఇది తిరుమాత గింజలు అండి, ఆవాలు, ఉద్దిపప్పు ఇవన్నీ వేసినాను. ఇది మిరియాలు ఒక స్పూన్ అండి. తిరుమాత గింజలు చూడండి. ఇది ఎండుమిరపకాయలు, తెల్లగడ్డ, కరివేపాకు ఒకటి సగంగా దంచుకోవాలండి. కరే ఇది తెల్లగడ్డ, ఇది వచ్చి కొత్తిమీర, టమాటా, మూడు ఉసిరికాయలు. చూడండి, ఇప్పుడు మూడు ఉసిరికాయలు దీంట్లో వేసుకుందాం. నీళ్ళల్లో వేసినాను. ఇప్పుడు మనం ఉడికించుకుంటున్నాం కదండి పప్పు, అది మనకి ఎంత కావాలో అంత వేసుకోవాలండి. మనకు క్వాలిటీ బట్టి తీసుకోవాలా, మనకి ఎంత చారు కావాలనో దాన్ని బట్టి తీసుకోవాలా. దాంట్లోకి చూడండి కొత్తిమీర వేసేసిన, కరివేపాకు, ఒక టమాటా నాలుగుగా కోసేసుకుంటా ఉన్నామండి. చూడండి, మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు తరుక్కోవచ్చండి, మన ఇష్టం అది. ముందుగానే ఇట్లా చూడండి, టమాటా తరిగినాం కదా. ఇప్పుడు చూడండి, ఒక రెండు పాయలు చింతపండు తీసుకున్నాను చూడండి. ఇది కూడా దీంట్లోనే వేసేయాల. బెల్లము, పసుపు, ఇంగువ దీంట్లోనే వేస్తా ఉన్నానండి. ఇప్పుడు ఇవన్నీ వేయించుకుందాం మనం. వేయించుకొని ఇవన్నీ పచ్చివండి, వేయించి పొడి కొట్టుకొని దాంట్లో వేసుకుందాం చారులోకి.
బాండీలు హీట్ ఎక్కిందండి. చిన్న బాండీలు పెట్టుకుని మనకి ఏది కావాలంటే అది చేసుకోవచ్చండి. వేయించుకోవాలి కందిపప్పు. మనం ఇంతకుముందు కూడా రసం పొడి పెట్టినానండి నేను, అయినా మళ్ళీ ఇప్పుడు మనం ఇట్లా వేయించుకొని రసం చేస్తాము. రసం అంటారు దీన్ని, చారు అంటారండి. చూడండి, కందిపప్పు, దాంట్లోనే శనగపప్పు, అవి రెండు స్పూన్లు, అవి రెండు స్పూన్లు. దోర దోరగా వేయించుకున్నామంటే బాగుంటుందండి చారుకి, బాగా కమ్మగా ఉంటుంది. ఇవన్నీ వేయించుకొని పొడి కొట్టుకోవాలా. అది చారుకు అన్నీ వేసి మనం స్టవ్ మీద పెట్టి బాగా ఉడికినాక ఈ పొడి వేసేసి తిరమాత పెట్టుకోవాలి. ఇది ఉసిరికాయలు అంటే అండి ఈ కార్తీక మాసంలో ఎక్కువ వస్తుంది కాబట్టి ఇది సి విటమిను. ఇది చారుకు చాలా మంచిదండి, ఆరోగ్యానికి కూడా మంచిదండి ఇది తినడం వల్ల. అందువల్ల నేను చేస్తూ ఉన్నానండి, చాలా మంచిదండి. మనకు దొరికినప్పుడు ఏ సీజన్లో ఏది వస్తువులు దొరుకుతాయో ఆ వస్తువులు చేసుకుంటా ఉన్నామంటే ఆరోగ్యం బాగుంటుంది. అందుకోసం నేను ఇప్పుడు చేసి చూపిస్తాము మన వాళ్ళకు కూడా అనేసి చేస్తూ ఉన్నాను. వేయించుకోవాలి బాగా, వేయించుకోవడంలోనే పచ్చివాసన రాకుండా వేయించుకోవాలండి. బాగా కొంచెం దూర దూరగా వేగితే బాగా చూడండి మంచి గమాలింపు వస్తుంది, మంచి గుమ గుమ గుమాని వాసన వస్తుందండి ఏగితే. ఇప్పుడు ఒక ముక్కాలు భాగం వేగింది చూడండి, ఇట్లా ఎరుపుదనం వచ్చేటప్పుడు ఇప్పుడు మనం జీలకర్ర, మిరియాలు, మిరియాలు అనేది అవి ఒక్కొక్క స్పూన్ వేసుకున్నామనుకో జీలకర్ర, మిరియాలు అనేది అర స్పూన్ వేసుకోవాలండి, ధనియాలు రెండు స్పూన్లు వేసుకోవాలి. మంచి కమ్మదనం వస్తుందండి చారుకి. ఇవన్నీ వేయించుకుంటున్నాం చూడండి. మనం ముందు కూడా కొట్టి పెట్టుకొని ఎత్తి పెట్టుకోవచ్చండి నిలువు. మనకు అప్పటికప్పుడే కావాలన్నా ఇట్లా వేయించుకుంటే ఒక రెండు మూడు రోజులకి అయ్యేమైనా వేయించుకొని చేసుకున్నామంటే బాగుంటుంది. చూడండి బాగా చిట్లుతూ ఉంది. ఏంది జీలకర్ర. ఇప్పుడు మనం దింపేస్తామండి. చూడండి బాగా ఇట్లా ఎర్రగా అయింది, దింపుకున్నాం. ఇప్పుడు మనం చారు గిన్నెలో పెట్టుకుంటున్నాము చూడండి. కల్లుప్పు వేస్తా ఉండానండి దానికి సరిపోయేమైనా. ఇది దాంట్లోనే ఉంటే మాడిపోతుంది కదా, ఒక గిన్నెలోకి తీసుకున్నాం.
చల్లారినాక పొడి కొడదామండి. పొడి ఇవి వేయించుకున్నాం కదా అన్నీ చూడండి, పొడి కొట్టుకున్నాను. మరీ నున్నగా కొట్టకూడదండి, కొంచెం కొంచెం బరక బరకగా ఉండేట్టుగా కొట్టుకున్నాను. ఒక రెండు స్పూన్లు పొడి వేస్తానండి దీంట్లో. చూడండి, పొడి వేసుకొని ఒక ఐదు నిమిషాలు అట్లా ఉడికినాక మనం వేయించుకున్నాం కాబట్టి వేసి దింపేయొచ్చండి. వేయించకపోతే మనం తిరుమాత పెట్టుకునేటప్పుడు తిరుమాతలో కూడా వేయించుకోవచ్చండి. చూడండి, కాయ అనేది ఇట్లా ఉడుకుతుందండి. చూడండి, ఇచ్చుకునింది బాగా. ఈ ఇట్లా ఉడకాల చారుకు. ఇప్పుడు మనం పొడి వేసుకున్నాం కాబట్టి దించుకుందామండి. వేయించుకొని పొడి కొట్టుకున్నాం కాబట్టి ఉడకాల్సిన పని లేదండి. ఇప్పుడు ఊరికే ఒక పొంగు వచ్చింది కదా, ఆడికే చాలండి. తిరుమాత పెడతాను. తిరువాత ఎవరికి ఏ నూనె కావాలంటే నూనె వేసుకోవచ్చు, నెయ్యి కావాలంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు అండి. నేను ఇప్పుడు నెయ్యితో తిరుమాత పెడతాను. ఒక్క స్పూనేనండి, అవి ఏగేంత వరకు, తిరుమాత గింజలు ఏగేంత వరకు. చూడండి, దించి పెట్టేసినాను. బాండీలు పెట్టిన చిన్నది. దాంట్లో మనం ఎంత కావాలన్నా అంత వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకోకూడదు. తిరుమాత వరకే కదా. చూడండి, నెయ్యి పేరిపోయింది. మనం ఒకటి వేసుకుందాం తర్వాత. రసానికి కానీ తర్వాత ఈ చారుకు కానీ నెయ్యితో పెట్టుకున్నామంటే మంచి కమ్మగా ఉంటుందండి. అందువల్ల నేను నెయ్యితో పెడతా ఉంటాను. కొద్దిగా కాగాలి కదా. ఇప్పుడు మనం తిరువాత గింజలు వేసుకుందామండి. చూడండి, బాగా ఏగుతుంది. ఏగేటప్పుడే ఎండుమిరపకాయలు మనం తుంచి పెట్టుకున్నాం కదా, అది వేసుకుందాం. కరివేపాకు ఒకటి సగంగా తెల్లగడ్డలు.
మనం చారులోనే వేసేసినాం కాబట్టి ఇంకో వేయించినది కాబట్టి ఇప్పుడు నేను మెంతి పొడి వేస్తానండి తిరుమాతలో. చూడండి, మనకు తిరువాత బాగా వేగింది. ఒక చిటికే మెంతి పొడి. ఇట్లా తిరుమాత బాగా వేగినాక దీంట్లో తొల్లించుకున్నామంటే సరిపోతుందండి. చూడండి, వేగింది బాగా, చారు బాగా కమ్మగా ఉంటుందండి ఇది. చూడండి, పలసగునింది కదా, మనం ఇప్పుడు పొడి వేసుకున్నాం కదా, చారు పొడి చిక్కగా వచ్చింది చూడండి, బాగా కమ్మగా ఉంటుందండి. దానికి మనకు అన్నంలో తింటాం కదా, ఒక రెండు అప్పలాలు వేయించుకుంటామండి. ఏమండి చూడండి, బాండీలు పెట్టినాను, నూనె కాగింది, అప్పలాలు కాగలేదు. ఏమండి చూడండి, ఆయిల్ కాగింది. ఇది పెద్దదండి అప్పలాలు, అందుకోసం నేను నాలుగుగా తుంచుకున్నా. మరీ పెద్ద బాండీలు పెట్టాలా కదా, ఎందుకు ఎక్కువ నూనె పోసేదని చిన్న బాండీలు పెట్టి వేయించుతూ ఉన్నానండి. చూడండి బాగా ఇది చారులేకి తినేదానికి నంచుకోవడానికి మన ఇష్టం అండి, ఏది ఉంటే అది చేసుకోవచ్చు. తాలింపు ఉంటే తాలింపు, అప్పలం ఉంటే అప్పలము, లేకుంటే బజ్జీలు అట్లా కాల్చుకోవచ్చు అండి. మనకి ఏది కావాలంటే అది. ఇది చాలా మంచిదండి ఈ చలికాలము. ఇట్లా ఉసిరికాయలు దేంట్లోనో ఒక దాంట్లో మన చిత్రాన్నము, చారు, పప్పు, పచ్చడి ఏదో ఒకటండి. సి విటమిన్ కదా, మంచి హెల్త్కి చాలా మంచిదండి, మంచి బెనిఫిట్ అన్నమాట, బాగుంటుంది.
స్టవ్ పెట్టేస్తాం. ఏమండి చూడండి చారండి. దీంట్లో పచ్చిమిరకాయలు కూడా వేసుకుంటారండి. ఇష్టం ఉండేటోళ్ళు పచ్చిమిరకాయలు వేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు ఎండు మిరపకాయలు తిరుమాత పెట్టుకోవచ్చండి. చూడండి నేను టేస్ట్ చేసి చెప్తాను. టమాటాలు కూడా చూడండి, బద్దలు చూడండి, ఉసిరికాయ ఇట్లా బాగా మెత్తగా ఉడికిందండి. అన్నంలో పెట్టుకొని తినొచ్చు. కాలుతా ఉందండి, అన్నం కాలుతా ఉంది, చారు కాలుతా ఉంది. బా చాలా కమ్మగా ఉందండి, చాలా బాగుందండి. చూడండి ఉసిరికాయ అనేది బాగా మెత్తగా ఉడికింది కదా. దీన్ని ఇట్లా తీసుకొని ఇట్లా అన్నంలో పెట్టుకొని ఇట్లా తింటా ఉంటే చాలా కమ్మగా ఉందండి. అప్పలం నంజుకొని చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ పెట్టండి. సబ్స్క్రైబ్ చేసినారంటే నేను పెట్టే వీడియోలన్నీ వస్తాయండి. బెల్ సింబల్ నొక్కినారంటే నేను పెట్టే వీడియోలన్నీ మీకు వస్తాయండి. Thank you.